బోర్డు మీద రాస్తారా రాయరా? సో ఎవరు రాసినా అర్థమవుతా, నేనే రాయాలా? నిజమా కాదా? సో నీకు కావాల్సింది ఏంది? బోర్డు మీద కనపడాలి అంకెలు, ఎవరు రాసినా కనపడుతుంది. సో ఇప్పుడు మాటలు రాలేదు, ఇప్పుడు నేనే మాట్లాడాలా ఇంకెవరన్నా మాట్లాడాలా? సో ఎవరు మాట్లాడిన అందుకని నువ్వు చేసే పని కాదు. చాలా మంది నా వల్ల కాదు, నాకు చదువు లేదు, తెలివి లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, లెక్కలు రాయరాదు, ఇవన్నీ అనుకుంటారు. సో అందుకనే నువ్వు చేసేది కాదు, నువ్వంటూ ఒక టీం తయారు చేసుకోవాలి. టీం కావాలా వద్దా? ఎందుకంటే నెట్వర్క్ అంటే గిదే. సో నెట్వర్క్ను పెంచుకుంటే ఈరోజు అమ్మ, అక్క, చెల్లి, పిన్ని వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళ కాదా, మనోళ్ళ కాదా? కొంచెం వాళ్ళు వచ్చినప్పుడు మంచి చేయాలని మనకు అదో ఇదో లేకున్నా తెచ్చి పెడతా ఉంటావు, ఒక్కరోజు తెచ్చి పెడతావు తర్వాత. సో అందుకని వాళ్ళందరినీ ఒకే ట్రాక్లకు తీసుకోండి. ఎవరి ఏరియాలో వాళ్ళకి స్టోర్లు ఉంటాయి, ఎవరు ఎక్కడోళ్ళని అక్కడ వెస్టీజ్ షాప్ కొనుక్కొని ఆరోగ్యం బాగుంటుంది. మనం అంటే ఒక్కరోజు ఆరోగ్యం మంచి తెచ్చి పెడతాం, మనకు ఉంది కాబట్టి. కానీ వాళ్ళ నిత్యావసరాలు రోజు ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుతుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళందరూ నీ ట్రాక్లకు నీ నెట్వర్క్ కాబట్టి నీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. నువ్వు గెలిస్తే నీ వాళ్ళందరూ వస్తారా రారా? సో మా అక్క వస్తలేదు, చెల్లి వస్తలేదు, తమ్ముడు వస్తలేదు అంటే రారు. నువ్వు గెలిస్తే అందరు వస్తారు. సో వాళ్ళకి తినే రాత లేదు, కొద్ది రోజులు ఆపండి. శనిగ్రహాలు గట్టి ఉన్నాయి. మన ప్రొడక్ట్ వాడితే నెత్తిన సుండ్రు పోతుంది, ఎలర్జీ పోతుంది, ఆరోగ్యం బాగుంటుంది, బాగానే ఉంటుంది. కానీ శనిగ్రహాలు పోవు. శనిగ్రహాలు పోవాలంటే మీటింగ్ తీసుకురావాలి. సో మనకు రేపు ఇరవై మూడు తారీఖు కొత్తపేట బాబు జగజీవన్ రావులో ఉంది, ఉంది కదా, తెలుసా అందరికీ? ఆడికి ఒక నలుగురిని పట్టుకోరండి, నేను వస్తే ఇద్దరు పట్టుకోరండి. కొంచెం పెద్ద గురువు పదమూడు లక్షల మనిషి కాబట్టి ఒక నలుగురిని పట్టుకొచ్చుకోరు. ఉన్నారా లేరా? నలుగురు ఉంటారా లేరా? సో దేవుడు అంటే మనకు మానవ జన్మ ఇచ్చినప్పుడు నువ్వు ఆరుగురిని దోలాడుకాలే, భూమి మీదకి ప్రాణం విసిరేస్తాడట. నిజమా కాదా? ఆ ఆరుగురు ఎందుకంటే నలుగురు మోయడానికి ముందు ఒకరు ఇంకొకరు నడవడానికి. మనోళ్ళం ఏమనుకుంటాం, మా ఇంటి పక్కలోలేమో, మా చుట్టాలేమో, మా అన్నేమో, మా కొడుకు అని అనుకుంటాం. సో వాళ్ళు కాదు, మన కోసం ప్రాణం పెట్టి ఉండేటోళ్ళు ఎవరో ఒకరు సార్. ఎందుకంటే కోట్లు సంపాదించినా తలగోరి పెట్టడానికి కొడుకులు రావట్లేదు తెలుసా, ఎక్కడో ఉంటున్నారు వాళ్ళు, పాపం ఎవరో పెడుతున్నారు. సో అందుకనే మన కోసం ఒక ఆరుగురిని దోలాడుకోమని చెప్తున్నారు. ఆరుగురు ఎప్పుడు మన వెంట ఉంటే చాలు. సో ఈ వెబ్సైట్ లో నిలబడాలంటే ఆరుగురు ఉండాలి, ఉండాలా వద్దా? సో ఆరుగురిని నువ్వు రావాలి అంటే నీ మైండ్ కొంచెం ఏమంటారు బాగా గ్రోత్ కావాలంటే బాగా మీటింగ్ నుంచి కన్వర్ట్ అయితేనే ఆరుగురు నీ కింద నిలబడతారు. సో నువ్వు ఫుల్ వెస్టీజ్గా మారినప్పుడు దేవుడు ఆరుగురు కాదు పన్నెండు మందిని పంపిస్తాడు. సో స్వార్థం, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం పంపుకుంటే వచ్చిన ఇద్దరు కూడా పోయి శ్మశానానికి పోతారు, మళ్ళా ఉండరు వాళ్ళు.
సన్మానం ఉందా? తొందర రేపు అయిపోయింది, క్లోజ్ చేద్దాం.
సో అందుకనే మనం మారాలి, వేరే వాళ్ళని మారమనొద్దు, మన ఆలోచన మార్చుకోవాలి.
గంట వచ్చిరా?
సో మనమేంటే కుప్పతోటి లాగా పెట్టుకొని వచ్చిన వాళ్ళు మారట్లేదు, వచ్చిన వాళ్ళు కొనట్లేదు, వచ్చిన వాళ్ళు ప్లాన్ చెప్తలేరు, వచ్చిన వాళ్ళు జనాలను పట్టుకొస్తలేరు అంటారు.
ఏమంటారు?
సో మనం పట్టుకొచ్చుకుంటే వాళ్ళు తెచ్చుకుంటారా లేదా? సో అందుకని హండ్రెడ్ పర్సెంట్ మన వెస్టేజ్ లో సక్సెస్ కావాలంటే కొంచెం కోరిక, ఓపిక, తీరిక పక్కా ఉండాలి. ఇవి పైసలు పెట్టి కొనుక్కోవాలా, మన దగ్గరనే ఉంటాయా చెప్పాలి.
కోరుకోవాలంటే పైసలు పెట్టి కోరుకున్నాం ఏమన్నా?
చిన్నప్పుడు లేవు కానీ అందరూ ఒక మూడు నాలుగు వేసి
నాకు ఇప్పుడు కోటి రూపాయలు ఇల్లు కావాలి, కోరుకున్నా, మీకు ఎవరికైనా పైసలు ఇచ్చినా నేను కోరుకున్నానా లేదా?
ఇవే వాళ్ళ పుల్ల మొత్తం వాళ్ళు బోనాలు వస్తుంది, దండలు దండలే ఉన్నాయి.
మరి మీకు కూడా ఉందా లేదా కోరిక? అంటే మీ భాషలో డ్రీమ్ అంటారు సార్. నేను తెలుగు చక్కగా రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగే మాట్లాడతా. మీ దాంట్లో ఉర్దూలో అనుకుంటారా, హిందీలో ఏదన్నా అనుకోండి, ఎందుకంటే ఎవరి లాంగ్వేజ్ వాళ్ళు.
సార్ ఏమంటారు, కొడుకులు దండలు ఉన్నాయి కదా.
సో మనకు కావాల్సింది కోరుకోవాలి, అది మన ఊహలకు అందని కోరుకోవాలి. బాగుందా లేదా? కోటి రూపాయల ఇల్లు కోరుకోవచ్చా? ఉంటుందా? అయినా ఉందా లేదా ఇక్కడ? ఎందుకంటే కోటి పదిహేను లక్షలు డ్రా చేసినాం.
ఇంకొక బ్యాచ్ మీటింగ్ వాళ్ళందరూ వచ్చి
సో కోరిక ఉంది, తీరిక ఉండాలా వద్దా? ఆ నుంచి ఇక్కడికి వచ్చే తీరిక లేనప్పుడు షాపు పోయే తీరిక ఎంతమందికి ఉంటది? షాపులోకి వెళ్తారా వెళ్ళరా? ఆ కొనుక్కుంటారు సార్.
అందరూ
ఐదు వందలు జేబులు ఉండవు, నేను ఆ పక్కింటి ఆ వెయ్యి రూపాయల చీర కొనుక్కుంది నాకు ఇయ్యి అని చెప్పి శాతగా ఏం కాదు పక్కా పోతుందని చెప్పి పైసలు పట్టుకొని పోతూనే ఉండదు షాపు. సో తీరుకుంటుందా ఉండదా? ఆ మనోళ్ళు కూడా సార్, ఎందుకంటే కొంచెం ఫీల్ కావద్దు, వాళ్ళు మా వాళ్ళే కాబట్టి మిమ్మల్ని ఏమనను నేను, ఎందుకంటే మీరు అర్థమైన రోజు మీకే అర్థమవుతుంది. సో ప్రతి ఇంట్లో వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ తీరిక ఉంటుంది. షాపు పోయే తీరుకుంటుంది, చెట్ల కిందకి వెళ్ళే తీరుకుంటుంది, ఈ ఈత చెట్లలో పోయే దావత్ చేసుకునే తీరుకుంటుంది, తర్వాత పంచాయతీ పెట్టుకునే తీరుకుంటుంది. ఇంట్లో కూర మాడిపోయినా సరే చీర చెప్పుకొని గేట్ కానే నిలబడతారు ఇద్దరు మాట్లాడుకుంటారు. నిజమా కదా? ఏందో మొత్తం మీద అది తెలుసుకోవాలి.
ఇంకా
ఇద్దరు నిలబడి ఏదో మాట్లాడుకుంటారు, పాప ఈమె వినబడగానే చిన్న మాట్లాడతారు, కానీ పోయి ఆ మధ్యలో దూరుతుంది.
దీంట్లో అయిపోయిందా?